Hello అండి, అందరికీ నమస్కారం. కన్యారాశి వారి స్వభావం, లక్షణాలు, గుణగణాలు, వారి భవిష్యత్తు, వారి ఆరోగ్యం, వారి సంపూర్ణ జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని శ్రీరాశి అని, శుభరాశి అని పిలుస్తారు. ఈ కన్యారాశి వారు పొడవుగా కాక పొట్టిగా కాక మధ్యస్థంగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విలాసమైనటువంటి నుదురు కూడా ఉంటుంది. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా వెళ్ళి పరిశీలన చేస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. దేనిని అంత సులభంగా వదలరు వీరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరు మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయటికి ఎవరికి చెప్పుకోరు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటివారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తుంటారు. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు ఊరికనే కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరికి ఉంటుంది. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పుకోవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పని పూర్తి చేస్తారు. అలా ఆలోచనలో పెట్టిన తర్వాతనే ఏ పనైనా ప్రారంభిస్తారు. ఒకసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. ఇక ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యము కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నముగా శాస్త్రంలో కీర్తించబడుతుంది. ఈ కన్యా రాశి వారికి అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులకు ఇతరులు గుర్తింపవలనని అనుకుంటారు. ఈ కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటుంది. పరిస్థితులను అనుకూలించిన వీరు రాణించి పది మందికి సహాయపడగలరు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుతూ ఉంటారు.
అలాగే భయపడుతూ పెద్ద పెద్ద కార్యక్రమాలు కార్యక్రమాలు వీరు ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి బాగా ప్రోత్సహిస్తారు. వీరి గొప్పతనం గుర్తించువారు వీరికి తారసపడతారు. వీరికి ధైర్యం, బలము వస్తుంది. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం వీరికి ఉండదు. ఈ కన్యారాశి వారికి ఎప్పుడూ ఇతరుల గూర్చిన ఆలోచనలు వీరి మనస్సు నుండి బాధపెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరు నడి వయస్సులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రులను గూర్చి చెడ్డగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అను లక్షణాలు వీరికి ఉంటాయి. జన సమ్మర్దం, బంధుమిత్రులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడుతుంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినను దా దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కులు పడుతుంటారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేయుదురు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకొని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనాను దానిని వదలక సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించు అన్ని రంగంలో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానాలకు టైపు, షార్ట్ హ్యాండ్ వంటివి వీరు కన్యారాశి వారు చేస్తారు. కన్యారాశి వారికి చిన్నతనంలో వివాహమైన వారికి ఆపేక్ష ఎక్కువగా ఉండును. భార్య బిడ్డలను వదిలి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనములోనే ప్రేమ వివాహము చేసుకునే అవకాశం కలదు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయము చేయుటలోనే సరిపోవును. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లికల పనులు, గృహోపకరణాలు తయారు చేయుటలో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగల గ గడిసరితనము ఉంటుంది. కన్యారాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం కలదు. కావున జీర్ణశక్తికి గూర్చి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా రావచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం ఎక్కువగా ఉండును. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపాలి లేదని బాధ అధికముగా ఉండును. మొత్తం మీద కన్యారాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. కన్యారాశి వారి అదృష్ట రంగు గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, వైట్. అలాగే కన్యారాశి వారి లక్కీ నెంబర్స్ వచ్చేసి ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. అలాగే కన్యారాశి వాళ్ళు పూజించవలసిన దేవుడు దుర్గాదేవి, అలాగే లార్డ్ గణేష. ఈ దేవుళ్ళకి పూజ చేసుకుంటే మీకు అంతా బాగా కలిసి వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.